Pawan దూకుడు ఎప్పటికైనా Chandrababu నాయుడు గారికి ఒక బిగ్ థ్రెట్ తీసుకొస్తోందా? ఈ భయం తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది అనేది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాలు ప్రజలను బాగా ఆకట్టుకుంటున్నాయి. సమస్య ఉంటే ఇమీడియట్గా ఆయన స్పందిస్తున్నారు, అక్కడికి వాలిపోతున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, ప్రధానంగా అధికారులకు అండగా ఉంటున్నారు. అధికారుల మీద వైసీపీ నాయకులు ఇంకా పెత్తనం చేస్తున్నారు అని తెలిస్తే ఆయన ఊరుకోవట్లేదు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి కూడా సిద్ధమవుతున్నారు. అయితే ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు చేయలేకపోతున్నారు. ఇక్కడతో పోలిస్తే ఇక్కడ ఇంకా ఇద్దరు మంత్రులే ఉన్నారు, మొత్తం Pawan కళ్యాణ్ గారితో కలిసి ముగ్గురు మంత్రులే ఉన్నారు Janasena లో. కానీ తెలుగుదేశం పార్టీలో ఎంతమంది మంత్రులు ఉన్నారు? ఇరవై మంది మంత్రులు ఉన్నారు. ఇరవై మంది మంత్రులతో పోలిస్తే ఈ ముగ్గురు మంత్రులు చేస్తున్నదే బాగా హైలైట్ అవుతుంది. అక్కడ ఏది ఏం కనిపించట్లేదు. మిగిలిన ఏ మంత్రి తీసుకున్న నిర్ణయాలు ఎక్కడ ఎవరికి పెద్దగా ఏం కనిపించట్లే. ఏ మంత్రి ఈ స్థాయిలో స్పందించట్లే. ఒక పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్ తీసుకుంటున్న నిర్ణయాలతో పోలిస్తుంటే ఆయన దూకుడు చూస్తూ ఉంటే మిగిలిన ఏ శాఖ మంత్రి ఏం చేస్తున్నారు? హోంశాఖ మంత్రి మొదట్లో కాస్తంత యాక్టివ్గా ఉన్నారు, అప్పుడు హడావుడి చేశారు. తర్వాత ఆమె కూడా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఏకంగా క్యాబినెట్ ప్రక్షాళన అంటున్నారు రేపో మాపో. ఏ మంత్రి ఉంటారు, ఏ మంత్రి పోస్టు ఊడిపోద్దో తెలియదు. ఖచ్చితంగా రేపో మాపో బత్రఫ్ అనే పదవి పదం వినబడుతుంది, ఈ ఇద్దరు మంత్రులు బత్రఫ్ అని. అది కొండపల్లి శ్రీనివాస్ అవ్వచ్చు, వాసంశెట్టి సుభాష్ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, సవిత అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఎవరొకరు ఎవరైనా అవ్వచ్చు, చెప్పలేం. సో ఇటువంటి నేపథ్యంలో ఫ్రీ హ్యాండ్ లేదు అక్కడ, ఇక్కడ మాత్రం ఫ్రీ హ్యాండ్ ఉందా అంటే ఎవరు పని చేస్తే ఎవరు కాదంటారు? వాళ్ళ శాఖకు సంబంధించి వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటే Chandrababu నాయుడు గారు ఎందుకు వద్దంటారు? కాకపోతే ఇక్కడ ఫ్రీ హ్యాండ్ ఉంది Janasena లో, అక్కడ లేదు అని అనుకోవడానికి వన్ ఇద్దరు ముగ్గురు మంత్రులు ఇక్కడ పని చేయాలనుకుంటున్నారు, యాక్టివ్గా చేస్తున్నారు, అది అక్కడ లేదు. ఇదే రేపొద్దున్న బాబు గారికి థ్రెట్ అవుతుంది, ఇమీడియట్గా వాళ్ళు కూడా యాక్టివ్ అవ్వాలి అనేది కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం.